కూటమి అధికారం చేపట్టి తొమ్మిది నెలలు అవుతుంది. తొమ్మిది నెలల కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసినటువంటి అప్పు లక్ష కోట్లు. తొమ్మిది నెలల కాలానికే కూటమి ప్రభుత్వం చేసినటువంటి అప్పు తొమ్ ఒక లక్ష కోట్లు. లక్ష కోట్లు అంటే మామూలు విషయమా? ఒక సంవత్సరం కాకముందే. సరిపోని లక్ష కోట్లు అప్పు చేశాడు. సూపర్ సిక్స్ ఏమైనా సరే అమలు చేశాడా? లేదు. విద్యార్థులకు ఏమైనా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడా? లేదు. అమ్మ అమ్మకి వందనం అన్నాడు, ఇచ్చాడా? లేదు. సరే, ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. అమరావతిలో ఏమైనా సరే కన్స్ట్రక్షన్ ఏమైనా స్టార్ట్ చేశాడా? అది లే. అమరావతి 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 అంటారు కదా, అక్కడ ఏమైనా చేశారా? చేసింది ఏమి లే. మరి ఈ లక్ష కోట్లు ఎక్కడికి వెళ్ళాయి అనేది ప్రతి ఒక్కరు యొక్క ప్రతి ఒక్కరు అడుగుతున్నటువంటి క్వశ్చన్. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, లక్ష కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు? రాష్ట్ర ఆదాయాన్ని ఏం చేశాడు? రాష్ట్రంలో ఆదాయం వస్తుందా లేదా? వస్తే ఏం చేస్తున్నాడు? ఆ డబ్బులు ఎక్కడ ఖర్చు పెడుతున్నాడు? ఏమవుతున్నాయి డబ్బులు? లేకపోతే రాష్ట్ర ఆదాయం ఏమైనా సరే రాకుండా పోయిందా? తొమ్మిది నెలల్లో లక్ష కోట్లు అప్పు చేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. సూపర్ సిక్స్ ఎక్కడ బాబు? తొమ్మిది నెలల్లో లక్ష కోట్లు అప్పు చేశావు, మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎక్కడ బాబు? తొమ్మిది నెలల్లో లక్ష కోట్లు అప్పు చేశావు కదా, మరి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నావు కదా, ఎక్కడొచ్చాయి బాబు? తొమ్మిది నెలల్లో లక్ష కోట్లు అప్పు చేశావు, మరి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి భృతి అన్నావు, ఎక్కడ పోయింది? తొమ్మిది నెలల్లో లక్ష కోట్లు అప్పు చేసావే, మరి స్కూల్కి పోయే ప్రతి పిల్లాడికి పదిహేను వేలు పద్దెనిమిది వేలు పదిహేను వేలు పద్దెనిమిది వేలు అని చెప్పేసి మీ నిమ్మల రామానాయుడు ద్వారా ప్రచారం చేయించావు కదా, ఎక్కడ పోయాయి ప్రతి పిల్లాడికి పదిహేను వేలు? తొమ్మిది లక్షల కోట్లు అప్పు తొమ్మిది నెలల్లో లక్ష కోట్లు అప్పు చేసావు కదా, ప్రతి రైతుకు ఇరవై వేలు ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నావు కదా, ఎక్కడ పోయింది? తొమ్మిది నెలల్లోనే లక్ష కోట్లు అప్పు చేసావు, ప్రతి మహిళకు పదిహేను వేలు అని చెప్పావు, ఎక్కడ పోయింది? ఇంకొకటి విచిత్రం ఏమంటే జూన్ నుంచి ఫిబ్రవరి వరకు లక్ష కోట్లు అప్పు చేశావు, ఆరు నెలల్లో పూర్తి చేస్తామన్న డిఎస్సి ఎక్కడ? జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే ముందు నోటిఫికేషన్ ఇచ్చి ఇంకా ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసే టయానికి ఎలక్షన్ కోడ్ వస్తే మీ మీ మీరు తీసుకుంటే డెసిషన్ వల్ల అది మధ్యలోనే ఆగిపోయా. తొమ్మిది నెలల్లోనే లక్ష కోట్లు అప్పు చేసావు, ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు పడలేదని చెప్పేసి ప్రతి ఒక్క జన సైనికుడు కూడా ఏడుస్తున్నాడు. జన సైనికుడు మీ పార్టీకి సంబంధించిన విద్యార్థులు కూడా ఏడుస్తున్నారు. ఆ ట్విట్టర్ మొత్తం అవే. తొమ్మిది నెలల్లో లక్ష కోట్లు అప్పు చేసావు. మిర్చి రైతులకు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు కలిశాడు కదా, మిర్చి రైతులకు మద్దతు ధర కూడా ఇవ్వలే. తొమ్మిది లక్ష తొమ్మిది నెలల్లో లక్ష కోట్లు అప్పు చేసావు, అమరావతిలో ఏమైనా సరే కట్టడాలు ఏమైనా కట్టావా? లే.
ఇంక మరి తొమ్మిది నెలల్లో లక్ష కోట్లు అప్పు చేసి ఎక్కడ పెట్టావు, ఎవరికి ఇచ్చావు, ఏం చేసావు, ఆ లెక్కలేమన్నా సరే చెప్తావా నారా చంద్రబాబు నాయుడు గారు? అయ్యా పవన్ కల్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం చేశారని చెప్పేసి మాట్లాడావు కదా, మరి తొమ్మిది నెలల కాలంలోనే లక్ష కోట్లు అప్పు చేశారు కదా, ఈ డబ్బులంతా కూడా ఎక్కడ పోయే ఎక్కడ పంపించారు, ఎవరు జోబుల్లోకి వెళ్ళిపోయినాయి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టినారు చెప్పండి అయ్యా పవన్ కల్యాణ్ గారు. ఒక్క పైసా రాష్ట్ర ఆదాయం లే. తొమ్మిది తొమ్మిది నెలల్లో లక్ష లక్ష కోట్లు అప్పు చేసి మొత్తం కూడా.